నీకోసమే బైబిల్లో నుండి ఓ మంచి మాట. ద్రాక్ష చెట్టులా ఉండే నీవు ముళ్ళ చెట్టులా ఎలాగ మారిపోయా? ఫలాలు ఇచ్చి దేవుడిని మహిమపరిచేటటువంటి నీవు ఈ రోజున పాప స్వభావం అనే ముళ్ళ చెట్టుగా మారిపోయావు. నా ప్రభువు నీ వైపు చూస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా నా దేవుడు నిన్ను దర్శించి మరలా నీకు ఆ సొగసుని, ఆ స్వరూపమును, ద్రాక్ష చెట్టు అందం లాంటి జీవితాన్ని ఇవ్వాలని దేవుని సేవకునిగా నేను కోరుతూ ఉన్నాను. నీవు సమాజానికి, సంఘానికి ఒక ద్రాక్షావల్లి వలె ఉండాలి, కానీ ముళ్ళ చెట్టులాగా నీ కుటుంబానికి, సంఘానికి, సమాజానికి ఉండకూడదు. దేవుని ప్రజలారా, నీలో ఉన్న ముళ్ళ పాపపు స్వభావాన్ని తొలగించుకో, మరలా ద్రాక్ష చెట్టులాగా మారు. నిజంగా ప్రభు నీ మా నీ యొక్క జీవితాన్ని చూస్తున్నాడు. ఆయన ఇప్పుడే నిన్ను ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు. ఆమేన్.